విజయవాడ మరియు ముంపు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా హనుమాన్ జంక్షన్ దాకా ముంపు ప్రాంతాలకు గురయ్యాయి. ఆ సమయంలో ఎవరు కూడా వాళ్ళని ఆదరించే వాళ్ళు లేరు. ఎంతో మంది చుట్టుపక్కల ఉన్నా కూడా అందరూ ప్రాణాపాయ పరిస్థితుల్లో బయటకు వెళ్ళిపోయారు. ఎంతో మంది మాలాంటి స్వచ్ఛంద సంస్థలు ఎంత చేసినప్పటికీ అవంతా ఉడతా సాయమే, ఉడతా భక్తిగానే ఉండిపోయాయి. మేము కూడా ఎంత కష్టపడ్డాం. కానీ మన ప్రభుత్వం అప్పుడు వెంటనే స్పందించి మన అన్న కూడా మన అన్నగారు కూడా ఇక్కడి నుంచి ఎన్నో లారీల నుంచి సరుకుల్ని, సామాన్లని, మన సరుకులు ఒకటి ఇస్తే వాళ్ళు ఎలా చేసుకుంటారు అనేది అన్న మనసులో నుంచి ఆలోచనలో నుంచి వచ్చి వాళ్ళకు స్టవ్వులు కూడా, స్టవ్వులు, వెజల్స్ అవంతా మునిగిపోయాయి.
తెప్పించు నా తెప్పించు.
అవన్నీ కూడా మాకు ఆడవాళ్ళకు కూడా రాని ఆలోచనలు సార్కి ఎంత చక్కగా వచ్చి అక్కడ ప్రాంతాల వాసుల్ని తిరిగి సురక్షితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి షెల్టర్లలో పెట్టి వారికి తిరిగి స్టవ్ కానీ, వెజల్స్ కానీ, నిత్యావసర సరుకులు కానీ, మొత్తం అంతా టమోటాలు కానీ, ఉప్పు, పప్పు దినుసులు అన్నీ కూడా వాళ్ళకి అరేంజ్ చేసి తిరిగి ఆ వాటర్ తగ్గేంత వరకు వాళ్ళ సురక్షితంగా ఉంచి ఆ బాధ్యత సార్ అన్న అక్కడ పది రోజుల పాటు ఉండి మళ్ళీ రావడం జరిగింది. ఇంత చక్కటి బాధ్యత ఎవరైనా అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళ అవసరాలు ఏదో చూసుకొని వెళ్తూ ఉన్నామే ఇంతవరకు చూసాము. మన ఊరు కాకపోయినా వేరే ఊర్లో మనం వెళ్ళి అంత దగ్గరగా ప్రజలకు హత్తుకునేంతగా నిజంగా మా అందరికీ చెప్పాలంటే ఇక్కడ కన్నీళ్ళు వచ్చాయి. మన ఊరి వాళ్ళు అంత బాగా అక్కడ చేస్తున్నారా, ఎవరైనా మన ఊర్లో మనం చేసుకుంటే పేరు వస్తుంది అనుకుంటారు అనుకుంటారు. పేరు అనేది కాదు, అవసరం అత్యవసరం అనే రెండు విషయాలు దృష్టిలో పెట్టుకొని మన ఎమ్మెల్యే సార్ గారు వర్క్ చేస్తున్నారు. అది చెప్పాలంటే చాలా చాలా సంతోషం sir. Thank you so much. ఇంత మంచి ఎమ్మెల్యే మాకు దొరికినందుకు. మీ గురించి ఎంత చెప్పాలన్నా తక్కువ అయిపోతుంది, సమయం మీకు లేదన్న కారణంగా. Thank.